తదనంతరం వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ 4వ పాదం, ఆ పాదంలో పుట్టిన వాళ్ళకి తో అనే అక్షరంతో పేరు మొదలవుతుంది, రాక్షసగణం. తర్వాత anuradha నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు ఉంటాయి. ఇది నా, నీ, ను, నే అనే అక్షరాలతో పేర్లు వస్తాయి. వీళ్ళ దేవగణం. ఆ తర్వాత jyeshta నక్షత్రం కూడా 1, 2, 3, 4 పాదాలు ఉంటాయి. వీళ్ళకి నో, యా, ఈ, యు అనే అక్షరాలతో పేరు ఉంటుంది. వీళ్ళది రాక్షస గణం. అయితే మీరు ఎలా చెప్తారండి ఈ వృశ్చిక రాశిలో ఈ నక్షత్రాలు ఉన్నాయి అంటే, మొదటి నుంచి కూడా మనం తీసుకుంటే మేషరాశి నుంచి తీసుకుంటే ప్రతి నక్షత్రాలు మన భగణంలో మొత్తం భచక్రంలో అన్ని నక్షత్రాలు అంటే ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు మనం తీసుకున్నవి 27, 28 ఉంటాయి అంతే. అయితే అన్ని నక్షత్రాల్లో మనకి కనపడేవి ఈ భూమి సూర్యుడి చుట్టూ తిరిగే పాత్రలో ఉండేటువంటి నక్షత్రాన్ని మాత్రమే మన గణనలోకి తీసుకుంటున్నాం. ఇవి మనకి రాత్రి 11 నుంచి పొద్దున్న తెల్లవారుజాము 4 దాకా కనుక చూడగలిగితే ఆకాశంలోకి ఇవి మనకి కనపడతాయి. అట్లాగే మన పండగలకు కూడా ఏ వినాయక చవితి రోజు వినాయక మండలం అవన్నీ క్లియర్గా కనపడతాయి. అయితే మన పూర్వకాలం వాళ్ళు ఎంతో పరిశ్రమ చేసి ఎంతో శ్రద్ధతో భక్తితో ప్రకృతికి దగ్గరగా ఉండి వాళ్ళు ఇవన్నీ కనిపెట్టారు. మనకి ఇంత టెక్నాలజీ ఉన్నప్పుడు మనకు అంత ఓపికలు లేవు, అంత శక్తి లేదని చెప్పుకోవాలి. వాళ్ళు చెప్పింది మనం ఇప్పుడు ఫాలో అవుతున్నాం. అయితే ఈ రాశిలో పుట్టిన వాళ్ళకి ఆదాయం 2, వ్యయం 14. అమ్మో అంత వ్యయం అండి, ఇప్పుడే మీరు చెప్తున్నారు, ఇది ఇంకా సంవత్సరం మొదట్లో ఉన్నాం, ఈ సంవత్సరం అంతా ఎలా గడుస్తుందని వాళ్ళు భయపడక్కర్లేదు. వ్యయం ఉంది అంటే అక్కడ వాళ్ళు ఏదైనా ఇల్లు కొనుక్కొని ఉండొచ్చు, స్థలం కొనుక్కొని ఉండొచ్చు, కార్లు కొనుక్కొని ఉండొచ్చు, దానికి అప్పులు కట్టుకోవడం కూడా అది కూడా వ్యయం కిందే వస్తుంది. కాబట్టి అలా తీసుకుని వాళ్ళు జాగ్రత్తగా పొదుపు, ఇంతకు ముందు చెప్పినట్టుగా పొదుపు చేసుకుంటే ఆ డబ్బును వాటికి ఖర్చు పెట్టుకోవచ్చు. అట్లాగే రాజపూజ్యం 5, అవమానం 2. ఇవి కూడా ఇందాక చెప్తూనే వస్తున్నాము, అది మీరు ఒక్కసారి పాత వింటూ అర్థం చేసుకోండి. ఇక గ్రహ సంచారానికి వస్తే రవి 15/6/25 నుండి 16/7/25 దాకా అష్టమంలో ఉంటాడు. తర్వాత 18/10/25 నుండి 16/12/25 దాకా ద్వాదశంలోను, తర్వాత జన్మంలోనూ ఉంటాడు. 13/2/26 నుండి 14/3/26 దాకా అర్ధాష్టమంలో ఉంటాడు. తర్వాత కుజగ్రహానికి వస్తే కుజగ్రహ సంచారం ఎలా ఉందంటే 12/9/25 నుండి 6/12/25 దాకా ద్వాదశంలో, ఆ తర్వాత జన్మంలో ఉంటాడు. 23/2/26 నుండి సంవత్సరం ఆఖరి వరకు అర్ధాష్టమంలో ఉంటాడు కుజుడు. గురువు వచ్చేసి 9/5/25 నుండి అష్టమ గురువు.
అష్టమ గురువు అయినా ద్వాదశ గురువు అయినా మనం ఇదివరకు ఇందాక చెప్పుకున్నాం, కొంచెం కష్టాలు పెడతాడు. కాబట్టి దానికి సరిపడిన తర్వాత మనం తర్వాత చెప్పుకుందాం దానాలు ఏమేమి ఇవ్వాలి అనేది. తర్వాత శని సంచారానికి వస్తే 10/10/25 నుండి 10/1/26 దాకా అర్ధాష్టమంలో ఉంటాడు. రాహువు 16/5/25 నుండి అర్ధాష్టమంలో ఉంటాడు. కేతువు ఈ సంవత్సరం అంతా ఈ రాశి వాళ్ళకి శుభుడే. అయితే స్త్రీ పురుషులందరికీ కూడా ఈ రాశిలో పుట్టిన స్త్రీ పురుషులకి గురువు 7, 8 స్థానాల్లో ఉండటం వలన భూ గృహస్థానాధిపతి అయ్యాడు. కాబట్టి వాహనాధిపతి శని. ఈ రాహుకేతువుల స్థితి వీటన్ని కూడా వీళ్ళందరూ ఈ రాశిలో వాళ్ళకి మంచి యోగాన్ని కలుగజేస్తుంది అని చెప్పచ్చు. తర్వాత అన్నపానీయాలు కానీ వీళ్ళకి బాగానే ఉంటాయి ఈ సంవత్సరం. వాహన లాభం ఉంటుంది అని ఇందాకే మనం అనుకున్నాము. తర్వాత ఇంకా విద్య ఆధిక్యత కూడా ఉంటుంది, విద్యలో రాణిస్తారు వీళ్ళు. ఆగిపోయి ఉన్న పనులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తవుతాయి. ఇంకా స్వగృహ నిర్మాణం, ఇందాక చెప్పుకున్నట్టు వ్యయం అంటే ఈ స్వగృహాన్ని కట్టుకున్నారంటే ఎంతో కొంత అప్పు చేయకుండా ఈ కాలంలో మనం కట్టలేం. కాబట్టి ఆ అప్పులు తీర్చుకోవటం, బ్యాంక్ లోన్లు తీర్చుకోవటం ఉండొచ్చు. స్థిరాస్తి వృద్ధి అవుతుంది. ఇంకా ప్రమోషన్లతో వీళ్ళకి ట్రాన్స్ఫర్లు ఉంటాయి. ప్రైవేట్ సెక్టర్ వాళ్ళకు కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. రాజకీయ నాయకులకు మాత్రం ఇది అనుకూల కాలం కాదు. కాబట్టి వాళ్ళు కాస్త కొంతకాలం వేచి ఉంటే మంచిది ఏదైనా చేయాలంటే అని ఈ రాశి వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఇంకా అంతేకాకుండా ఈ రాజకీయ నాయకులు ఏదైనా కాదని చేస్తే వాళ్ళు పెట్టిన డబ్బు వృధా తప్ప వాళ్ళకి ఏది అది మంచి వినియోగం కాదు. అయితే ఈ రాశిలో పుట్టిన వాళ్ళకి చెప్పాల్సిన శాంతులు ఏమేమి ఉన్నాయి అంటే శనికి జపం, దానం. శనికి దానం ఏమి ఇవ్వాలండి? నువ్వులు ఇవ్వాలి కేజీంబావు చొప్పున. తర్వాత హోమాలు చేయించాలి. తర్వాత గురువు కూడా చేయాలి, గురు చరిత్ర పారాయణ చేయటం, గురుగృహానికి కేజింబావు శనగలు దానం ఇవ్వటం, ఇలాంటివి చేస్తే ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సర కాలం బాగానే ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు. సింహరాశి.
సింహరాశి. సింహరాశిలో మఘా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదం, మొత్తం 9 పాదాలు ఇందులో ఉంటాయి. అయితే మఘా నక్షత్రంలో పుట్టిన 4 పాదాల వాళ్ళకి మా, మీ, మో, మే అనే అక్షరాలతోటి పేరు మొదలవుతే బాగుంటుంది. అలాగే మో, టా, టీ, టు ఈ అక్షరాలతోటి మొదలైతే బాగుంటుంది. అలాగే ఉత్తర 1వ పాదానికి టే అనేటువంటి అక్షరంతో, ఇక ఆదాయ వ్యయాల గురించి మాట్లాడుకున్నట్టయితే ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 6. అంటే ఇక్కడ మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఆదాయం 11, వ్యయం 11 అన్నప్పుడు ఖర్చు ఆదాయం రెండు సమానం కదా అని సంతోషపడకూడదు. అనవసరమైనటువంటి ఖర్చు ఎక్కడవుతోంది అని మనం కనుక ప్రణాళిక వేసుకున్నట్టయితే ఖచ్చితంగా మనం ఈ అనవసరమైనటువంటి ఖర్చుని, వ్యయాన్ని తగ్గించుకుని ఆదాయం పెంచుకోవచ్చు. దాన్ని రాబోయేటువంటి గడ్డు కాలాల్లో మనం దాన్ని ఉపయోగించుకునేటువంటి విధానాన్ని మనం నేర్చుకోవాలి. అలాగే రాజపూజ్యం 3, అవమానం 6 అన్నప్పుడు మనం మన పొగిడేవాళ్ళు ముగ్గురు, తిట్టేవాళ్ళు ఆరుగురు అనేటువంటి భావనలో వీలైనంత వరకు సంయమనాన్ని మనం పాటించినట్టయితే ఈ తిట్టినటువంటి వ్యక్తులే రేపు మిమ్మల్ని బాగుంది, మంచివాడు అనేటువంటి మాట మీరు వినేటువంటి అవకాశం ఉంటుంది. ఇక గ్రహాల యొక్క సంచార కాలాలు చూసినట్టయితే రవి ఈ సంవత్సరం ఉగాది నుంచి 13/4 వరకు అష్టమంలో, తర్వాత 17 జూలై నుంచి 17 సెప్టెంబర్ వరకు ద్వాదశంలో, తదుపరి జన్మంలో, అలాగే 17 నవంబర్ నుంచి 15 డిసెంబర్ వరకు అర్ధాష్టమ సంచారం. మనం గతంలో చెప్పుకున్నాము, ఈ రాశ్యాధిపతి వీళ్ళకి రవి అయినాడు. ఈ రాశ్యాధిపతి అష్టమంలో ఉండడం అంటే లగ్నాధిపతి కింద చూసుకున్నట్టయితే లగ్నంలో ఉండడం, అది కూడా రాహుతోటి శుక్రుడితోటి బుధుడితోటి చేరి ఉండడం కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరిచేటువంటి అవకాశం ఉంటుంది. అంటే మీకు ఉత్తరోత్తర మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయి ఇక్కడ. అంటే ఇది ఖచ్చితంగా ఇలాగే ఉంటుందని ఎక్కడా కూడా ఏ గ్రహము మీకు కేవలం సూచన మాత్రమే చెబుతుంది. అంటే ఇది రాబోతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తుంది తప్ప అదేదో వచ్చి మన పొడి చేస్తుంది, చంపేస్తుంది, ఈ విధమైనటువంటి అనవసరమైనటువంటి ప్రచారాలను మీరు దయచేసి నమ్మవద్దు. పంచగ్రహ కూటమి కానీ, అష్టగ్రహ కూటమి కానీ, షష్టమ గ్రహ కూటమి కానీ, చతుర్గ్రహ కూటమి కానీ ఇది కేవలం దేశ సంచారం మీద దీని యొక్క ఇంపాక్ట్ ఉంటుంది తప్ప ఇండివిజువల్స్ మీద ఉండదు కాక ఉండదు. అది మీ యొక్క గోచారాత్, మీ యొక్క దశాభుక్తి అంతర సూక్ష్మ కాలాలను బట్టి ఒకవేళ అది కోఇన్సిడెన్స్ అయితే అవ్వచ్చు కాక అందరికీ అవుతుందని మాత్రం మీరు భయపడవలసినటువంటి అవసరం లేదు. ఇకపోతే శని 17 ఏప్రిల్ నుంచి 19 అక్టోబర్ దాకా అష్టమంలో, తర్వాత 11 జనవరి 2026 నుంచి సంవత్సరం చివరి వరకు మళ్ళా అర్ధాష్టమంలో సంచారం మూలంగా ఇక్కడ కొంచెం ఈయన అనవసరమైనటువంటి ఖర్చులు, మానసిక ఆందోళనలు, తిప్పట, అలసట, గృహంలో కొన్ని కొన్ని ఇబ్బందులు, అంటే మన మాట పట్టింపుకి అనవసరమైనటువంటి మిస్అండర్స్టాండింగ్స్ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ శనికి నల్ల నువ్వులు దానం ఇవ్వడం, లేదా పేదవాళ్ళకి డొనేషన్ డబ్బు రూపేణా కానీ వస్త్ర రూపేణా కానీ మనం పేదవాళ్ళని కనుక ఎక్కువగా మనం ఆదరించినట్టయితే 99% మీకు రెమెడీ కనబడుతుంది అక్కడ. అలాగే రాహు దాదాపుగా మే వరకు కూడా అష్టమ సంచారం. సో రాహు అష్టమ సంచారంలో తిప్పట్టు ఉంటుంది. ఒక్కోసారి మీరు విదేశీయానాలు కూడా ఉంటుంది మీ యొక్క దశాభుక్తి అంతరాలను బట్టి. అలాగే కేతువు 16/5 నుంచి ఈ జన్మల్లో సంచారం, సరే కొంత శారీరక ఇబ్బందులు కూడా కలగజేసే అవకాశం ఉంటుంది. ఇక్కడ టోటల్గా చెప్పాలి అంటే ఈ సింహరాశి వాళ్ళకి శుభాశుభ మిశ్రమ ఫలితాలను వీళ్ళు అనుభవిస్తారు. అలాగే అనవసరమైనటువంటి మాటలు పడవలసినటువంటి అవకాశం వస్తుంది. అలాగే రావలసినటువంటి బాకీలు మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చి ఉంటే అంత తొందరగా మీకు రావు. దీనివల్ల మీరు బాకీలు రాకపోవడం, ఈ చిరాకులు ఏర్పడి లోపల ఒక విధమైనటువంటి అధైర్యం అనేటువంటిది మీకు లోపల తయారవుతుంది. సో కాబట్టి గుప్త శత్రువులు మనకి జాగ్రత్తగా మన పొంచి ఉంటారు వాళ్ళు. మీరు జాగ్రత్తగా లేనప్పుడు వాళ్ళ యొక్క ఇబ్బంది అనేటువంటిది బయటకు వస్తుంది. లేనిపోని అవమానాలకి మనస్సు అనేక పరిపరి విధాల కుంగిపోతుంది. అంటే దీనికి బెస్ట్ రెమెడీ ఏమిటంటే పుణ్యక్షేత్ర సంచారం. ఇది ఎలాగో మీకు ఈ రాశి గురువు వల్ల దశమంలో గురువు కాబట్టి ఖచ్చితంగా మీకు మంచి పనులే చేయిస్తాడు, తీర్థయాత్రలు వగైరా. సో మీకు ఆరోగ్యానికి కొంచెం ఇబ్బంది కలుగుతుంది కాబట్టి శని వల్ల ఔషధ సేవ కూడా మీకు చేయవలసి వస్తుంది. అలాగే గృహాల్లో మార్పు వస్తాయి, అంటే మీరు ఇల్లు వదిలేసి ఇంకో ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ఉద్యోగులకి కలిసి వస్తుంది, కలిసి రాదు ఈ సంవత్సరం. అలాగే రాజకీయ నాయకులు కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకి ట్రాన్స్ఫర్స్ వస్తాయి. ట్రాన్స్ఫర్స్ అంటే బదిలీలు ఉంటాయి ఈ సంవత్సరం. అలాగే కళాకారులకి నూతన అవకాశాలు వస్తాయని మాత్రం మీరు అనుకోవద్దు. ఓన్లీ సంవత్సరం వస్తే మనం చేద్దాం, లేకపోతే పర్వాలేదు అనేటువంటి మనస్సులో ఆ విషయాన్ని మనం గట్టిగా పెట్టుకున్నట్టయితే మనం దేన్ని కూడా లెక్క చేయాల్సినటువంటి పని లేదు. సో మొత్తం చూసుకున్నట్టయితే శనికేతువులకి జపాలు చేయించుకోవాలి, రుద్రాభిషేకం చేయించుకోవడం, తర్వాత రోజు పంచాక్షరి మంత్రం అంటే ఓం నమ శివాయ అది 108 సార్లు తప్పనిసరిగా, వీలైతే ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు మనం మననం చేసుకుంటే అది మీకు శ్రేయోదాయకంగా ఉంటుంది అని ఈ సంవత్సరం సింహరాశి వాళ్ళకి చెప్పవచ్చు.